అనేక కారణాలు బట్టి భార్యాభర్తల మధ్య సంబంధం సరిగా ఉండటం లేదు. అయితే వాటిలో ప్రథమంగా ఉండేటువంటిది ఏంటంటే డబ్బు. ధనం బట్టి భార్యాభర్తలు ఇద్దరి మధ్య సంబంధం అనేది బలహీనపడుతూ ఉంది. డబ్బు అనేది అవసరం, ప్రతి కుటుంబంలో డబ్బు అవసరం. కానీ డబ్బే ప్రథమం కాదనే విషయము మొదట మనం గ్రహించాలి. మన అవసరాలకి డబ్బు అవసరమే, కుటుంబంలో మన అవసరాలకి డబ్బు అవసరమే. కానీ డబ్బే ప్రధానంగా చేసుకొని ఏ కుటుంబంలో అయితే భార్యాభర్తలు ఉంటారో ఆ కుటుంబము ఆత్మీయంగా ఎదగదు. ఈ రోజుల్లో ఎక్కువగా కుటుంబాల్లో గొడవలు, సమస్యలు విపరీతమైపోయాయి. ఎక్కువగా భార్యాభర్తల మధ్య మరింతగా గొడవ పెట్టుకొని, తిట్టుకొని, అరుచుకునేటువంటి పరిస్థితి దిగజారిపోతుంది. సంతోషము, సమాధానము, ఆనందము, ఐక్యతగా ఉండటం అనేది చాలా లోపించింది.